హాయ్ గైస్, మీ అందరికీ KV 2 general knowledge స్వాగతం అండి. ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన తెలంగాణ రాష్ట్రంలో వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనే వాటి గురించి ఈరోజు ఈ వీడియోలో జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఆన్సర్స్గా తెలుసుకుందాం. ఒక ఆన్సరే మన జీవితాన్ని నిలబెడుతుంది. దేనిని మనం చిన్న చూపు చూడటానికి వీల్లేదు. వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు తెలంగాణ రాష్ట్రంలో శివరాం. ఈ వన్యప్రాణి కేంద్రం సంరక్షణ కేంద్రం తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఉన్నదంటే ఇది ఏ పోటీ పరీక్ష ఉద్యోగ పోటీ పరీక్షలోనైనా ఎక్కడైనా అడగవచ్చు. మంచిర్యాల జిల్లాలో ఉంది. తర్వాత ప్రాణహిత. ఈ ప్రాణహిత వన్యప్రాణి సంరక్షణ ఎక్కడున్నదంటే ఇది కూడా మంచిర్యాల జిల్లాలోనే ఉన్నది. మంచిర్యాల జిల్లాలోనే ఉన్నది. తర్వాత పాకాల వన్యప్రాణి సంరక్షణ కేంద్రం వరంగల్ జిల్లాలో ఉన్నది. ఇది కిన్నెరసాని వన్యప్రాణి సంరక్షణ కేంద్రము. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నది. ఈ మంజీరా వన్యప్రాణి సంరక్షణ కేంద్రము తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడుందంటే మెదక్ రాష్ట్రంలో ఉన్నది. పోచారం వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఎక్కడున్నదంటే తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి జిల్లాలో ఉంది.
తర్వాత ఏటూరు నాగారం ఈ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఎక్కడుందంటే ఇది కొత్తగా ఏర్పడిన ములుగు జిల్లాలో ఉంది. హాయ్ గైస్, ఇందులో జీకే అంటే జనరల్ నాలెడ్జ్ అంటే అన్ని పోటీ పరీక్షలలో వస్తుంది. ఒక్క ఆన్సరే మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి జనరల్ నాలెడ్జ్ సంపాదించే విషయంలో మనం ప్రతి ఆన్సర్ మీద, ప్రతి క్వశ్చన్ మీద శ్రద్ధ వహించాలి. అనుకున్నది సాధించాలంటే జీకే క్వశ్చన్ మీద బాగా పట్టు ఉండాలి. మనకు జీకే జనరల్ నాలెడ్జ్పై మనకు చాలా పట్టు ఉంటేనే మనం మన జీవితంలో మంచి ఉద్యోగాన్ని సంపాదించడం జరుగుతుంది. ఏ క్వశ్చన్ను చిన్న చూపు కానీ ఏది తక్కువ కానీ చూడొద్దు. ఒక ఆన్సరే మన జీవితాన్ని నిలబెడుతుంది. గాయస్, ఈ యొక్క నా వీడియో యొక్క మీకు నచ్చితే ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే దయచేసి ఈ KV2 general knowledge ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. మరిన్ని వీడియోలకు KV2 general knowledge ఛానల్ను వీక్షించండి.